హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis Chicks and Roosters తిరిగి స్వాగతం. నా పేరు NARASIMHA BABU. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని ONGOLE జిల్లా ONGOLE టౌన్ నుంచి ANIL గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని ONGOLE జిల్లా ONGOLE టౌన్ నుంచి ANIL గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ ఒక భీమవరం జాతి మెట్టవాటం పుంజు అయితే అమ్మకానికి పెట్టారండి. ఇది డబుల్ బాడీ పుంజు అని కూడా చెప్తున్నారు. రంగు వచ్చేసి నెమలి పింగళ అబ్రాస్ అని చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క రంగు నెమలి పింగళ అబ్రాస్గా చెప్తున్నారు. డబుల్ బాడీ మంచి క్వాలిటీ గల పుంజు అని చెప్తున్నారండి. భీమవరం జాతి మెట్టవాటికి సంబంధించింది. ఇక ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 22.5 దాకా ఉంటుంది చెప్తున్నారు. 22.5 దీని యొక్క ఎత్తు అని చెప్తున్నారు. హైట్ వచ్చేసి 22.5గా చెప్తున్నారండి. ఇక బరువు వచ్చి 3.5 కేజీ పైన ఉంటుంది చెప్తున్నారండి. 3.5 కేజీ బరువు ఉంటుంది చెప్తున్నారు. 3.5 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. ఒక వయసు వచ్చి 12 నుంచి 13 నెలల వయసులో పుంజు అని చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వయసు 12 to 13 మంత్స్గా చెప్తున్నారు. ఏజ్ వచ్చేసి 12 to 13 months అండి. 12 నుంచి 13 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారు. ఇక ఈ నెమలి పింగళ అబ్రాస్ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 10,000 రూపాయలు చెప్తున్నారండి. 10,000 రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు. 10,000 రూపాయలు. ఇదైతే ఫిక్స్డ్ కాస్ట్ అని చెప్తున్నారండి. ఈ ధరలో ఎటువంటి డిస్కౌంట్ ఉండదు, ఫిక్స్డ్ కాస్ట్ అని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారండి. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలి. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సరే బస్సు ట్రైన్ ఫెసిలిటీ ఉండే ఏరియాస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారికి ఫ్రీగా చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే మాత్రం ఫ్రీగా చేస్తామని చెప్తున్నారు. ఫిక్స్డ్ కాస్ట్ అండి, 10,000 రూపాయలు ఫిక్స్డ్ కాస్ట్. ఇక ఫోన్ కాంటాక్ట్ ఏమైనా చేసుకోవాలనుకుంటే కనుక మీరు నేను నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఇక్కడ నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడుకోండి. ఇక ఫ్రెండ్స్, మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ యొక్క కోళ్ళ వీడియోని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను 1-2 రోజుల్లో ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ అడ్డంగా పెడితే, ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలంటే కనుక మనం ఫోన్ని అడ్డంగా పెట్టి మాత్రం వీడియోస్ తీయాలంటే అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేస్తే కనుక నేను 1-2 రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.